ప్రియమైన తల్లిదండ్రులందరికీ నమస్సులు. ఈరోజు జామి సుబోధలో దసరా ఉత్సవం, దసరా సెలవులు విద్యార్థులు ఎలా ఉపయోగించుకోవాలి అన్న విషయం మీద మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ముందుగా క్లుప్తంగా దసరా అంటే ఏమిటి, దీని దశమి ఎందుకంటారనే విషయాల్ని ఒక్కసారి ప్రస్తావించుకుందాం. దసరా పండగ ముఖ్యంగా చెడుపై మంచి సాధించిన విజయం. ఇదండి అసలు విషయం. చెడు మీద మంచి సాధించిన విజయం. ఆ విజయానికి సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రజలందరూ ఉత్సాహంగా ఆనందంగా జరుపుకునే పండగే దసరా. దీన్ని పురాణ ప్రకారం చాలా కథలు ఉన్నప్పుడు కూడా, అంటే పాండవుల కౌరవులపై సాధించిన విజయం అవ్వచ్చు. ఇలా కొన్ని కొన్ని విశేషాలు ఉన్నాయి. అయితే ఇక్కడ దసరా ముఖ్యంగా మనకి ఆశ్వయుజ మాసం పాడ్యమి నుండి దశమ వరకు జరుపుకునే పండగండి. ఈ 10 రోజులను శరన్నవరాత్రులు కూడా మనకి పాడ్యమి నుండి ప్రారంభం. అంటే 22/9/25. 2వ తారీఖున గాంధీ జయంతితో పాటు దశమి కూడా మనకి పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి. చవితి 2 రోజులు తగులు మిగిలి వచ్చిందండి. పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి. నవమితో నవరాత్రులు పూర్తవ్వడం, దశమితో ఆనందంగా ప్రజలందరూ గడపడం. ఆ దశమే దసరా. అయితే ఈ దసరా అనేది విద్యార్థులకు ఈ ఆదివారంతో పాటు 11 రోజులు తీసుకుంటే ఈ 11 రోజులు కూడా వాళ్ళు దసరా సెలవులు అనేవి అనాదిగా వస్తున్న విద్యార్థులకు ఉత్సాహపరమైనవి కదండి. విద్యార్థి దశలో ఉన్నప్పుడు మనం కూడా అలాగే అనుభవించాం. అప్పుడు ఆనందంగా అనుభవించేవారని. ఇప్పుడు పిల్లలు భారం అవుతున్నారు మనకి. సెలవులు వస్తే తల్లిదండ్రులు భయపడుతున్నారు. ఒక్కరోజు కూడా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఏ ప్రమాదం తీసుకొస్తారో, ఏం ప్రమాదం జరుగుతుందో, ఏ అల్లరి జరుగుతుందో, ఏ గొడవ జరుగుతుందో అని ఆలోచిస్తుంటారు. మరి ఆనాటి కాలంలో మనం చదువుకునేటప్పుడు, అంటే నేను నా వయసు వాళ్ళు కానీ తర్వాత వాళ్ళు కానీ అంతకుముందు వాళ్ళుగా తీసుకుంటే అసలు ఆ సెలవుల్ని చాలా ఉపయుక్తంగా ఉపయోగించుకునేవారు వాళ్ళు. అదే పద్ధతిని నేడు తల్లిదండ్రులు కూడా చెయ్యాలి. ముఖ్యంగా ఉపాధ్యాయులుగా మేము ఏం చెప్తున్నామంటే, వారికి చివర పనిదినంగా ఉండేటప్పుడు వాళ్ళకి దసరా సెలవుల గురించి కొన్ని ఇంటి పనిగా కొన్ని రాత పనులు ఇస్తూ ఉంటాం. ఉదాహరణకి నేను తెలుగు, అలాగే ప్రతి సబ్జెక్టు గురించి కూడా ఇవ్వడం జరుగుతుంది. తెలుగు సంబంధంగా నేనేం చేశానంటే దసరా ఇంటి పని ఇచ్చాను. దసరా అంటే ఇక్కడ దశమి కాదండి, దా అంటే దసరాలో, సా అంటే సరదాగా, రా అంటే రాత. దసరాలో సరదాగా రాత, సరదా రాత, దసరాలో సరదా రాత అంటే దసరాలో సరదాగా రాయాలి మీరు, అంతేగాని కష్టంగా దుఃఖంగా రాయకూడదు, సరదాగా రాయాలి. కాబట్టి వాళ్ళకి నేను చాలా వరకు కూడా నా తరగతుల వాళ్ళకి తెలుగుకు సంబంధించిన జరిగిపోయిన పాఠ్యాంశాలు, సెలవుల తర్వాత రాబో FA2 పరీక్షకు సంబంధించినటువంటి పాఠాలకి ఉన్న అనుబంధమైన ప్రశ్నలు కూడా వాళ్ళకి రాసుకురమ్మని ప్రత్యేకంగా దసరా తెలుగు అనే పేరుతో ఒక 100 పేజీల పుస్తకాన్ని పెట్టమని జరిగింది. ఈ విషయాన్ని గ్రహించండి నా ప్రియమైన తల్లిదండ్రులారా. విద్యార్థులకు ఆ విధంగా ఒక 100 పేజీల పుస్తకం తీసుకొని వారిని చక్కగా రాసే విధంగా మీరు ప్రోత్సహించాలి, పరిశీలన కూడా చెయ్యాలి. ఇది నేను నా విద్యార్థులకి నేను తెలియపరచడమే కాదు, మొత్తం తెలుగు విద్యార్థులందరికీ కూడా తెలియపరుస్తున్నాను. నేను చేస్తున్న ప్రతిదీ కూడా నా విద్యార్థులతో పాటు ఉభయ రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారందరికీ కూడా ఉపయోగపడే విధంగానే నేను చేస్తున్నాను. అలాగే ప్రతి సబ్జెక్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా ఉదయం ఆనందంగా నిద్రలేవడం, చదువుకోవడం, తర్వాత కాలకృత్యాలు తీసుకోవడం, తర్వాత వివిధ కార్యక్రమాలు సరదా చేసుకోవడం, ఒక పూట ఆడుకున్న ఒక పూట రాసే విధంగా ప్రోత్సహించడం మళ్ళీ. అలాగా అన్ని సబ్జెక్టులు కూడా దసరాకు ముందే పూర్తి చేయాలి. ఎందుకు పూర్తి చేయాలి అంటే దసరా నాడు విద్యార్థులందరూ, యువత అంతా కూడా చాలా ఆనందంగా వాళ్ళు గడపడం అనేది మన అవకాశం కూడా ఇవ్వాలి. వాళ్ళు ఏ విధంగా, అది భక్తి అవ్వచ్చు, లేకపోతే సరదా అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. ఆ విధంగా వాళ్ళు దసరా ముందు రోజు, దసరా నాడు అంటే దుర్గాష్టమి, నవమి, దశమి 3 రోజులు కూడా, అంటే మిగతా 7 రోజులు మాత్రం ఖచ్చితంగా వారు ఇంటి దగ్గర పట్టునే ఉండి ఖచ్చితంగా చదివే విధంగా చూడాలి. మరి చాలామంది తల్లిదండ్రులు ఇంటి దగ్గర లేని స్థితి కూడా ఉంది, పొలం పనులకు వెళ్ళిపోవడం. అప్పుడు వాళ్ళ అన్నయ్య కానీ అక్క కానీ బాధ్యత తీసుకోవాలి ఖచ్చితంగా.
ఒకవేళ వారు కూడా అవకాశం లేకపోతే విద్యార్థులు తూచా తప్పకుండా మేము ఇచ్చిన ఇంటి పనులను పూర్తి చేయాలి. ఇది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. తల్లిదండ్రులు లేరని, తర్వాత ఉపాధ్యాయులు ఏమంటారులే అని ఒక ఆలోచనతో మీరు ఇచ్చిన ఇంటి పనిని నిర్వర్తించకపోతే తర్వాత వచ్చే పరీక్షలు అవ్వచ్చు, తర్వాత చదివే విధానంగానే అంతా కూడా మీకు అగమ్యగోచరంగా ఉండి మార్కులు కూడా రావడం పక్కన పెడితే మీలో మార్పు కూడా ఏ విధంగా రాదని ఈ సందర్భంగా చెబుతున్నాను నేను. మీ అందరికీ మరీ మరీ చెప్పాను నేను. మీరు కూడా చాలా విషయాలు గ్రహించారు. దసరా ఏ విధంగా ఉంటుంది, దసరా వరుసగా 7 రోజులు కూడా మీరు ఇంటి పట్టునే ఉండి చక్కగా రాసుకోండి, బయట తిరగకండి. చాలా జాగ్రత్తలు చెప్పడం జరిగింది మీకు. బయట తిరిగి అనేక ప్రమాదాలు తెచ్చుకోవద్దు. అదేవిధంగా తల్లిదండ్రులు చెప్పకుండా మీరు ఎక్కడికో వెళ్ళిపోయి ఇబ్బంది పడకూడదు. మీరు తప్పనిసరి వెళ్ళవలసి వస్తే ఖచ్చితంగా తల్లిదండ్రులకు తెలియపరచండి. తల్లిదండ్రులు అందుబాటులో లేకపోతే మామయ్యలు కానీ తాతయ్యలు కానీ వాళ్ళకు కూడా తెలియపరిచి వెళ్ళండి. నీటి వైపు కానీ, ప్రమాదకరమైనటువంటి విద్యుత్ వైపు కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు వెళ్ళకండి. అసలే మనకు గోదావరి దగ్గరగా ఉంటుంది. మరి ప్రస్తుత ఈ వర్షాకాలం సందర్భంగా అది పొంగుతుంది, ప్రవహిస్తుంది. తద్వారా ఇక్కడ మాకు గోదావరి కాబట్టి మిగతా ప్రాంతాల్లో చెరువులు అయి ఉంటాయి. మరి ఆ చెరువుల్లో వాళ్ళకి వెళ్ళకుండా, అందులోని ఈ వర్షం కారణంగా ఈ విద్యుత్ స్తంభాలన్నీ కూడా షాక్ కొట్టే అవకాశాలు ఉంటాయి. వాటి జోలికి వెళ్లకుండా మీరు చూసుకోవాలి. మన ఇంటి ముందే ఒక విద్యుత్ స్తంభం ఉంటుంది, అది ఒక్కోసారి కరెంట్ పాస్ అయ్యే అవకాశాలు ఉంటుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అదేవిధంగా పిల్లలు రోడ్డు మీద పరుగులు తీయడం అది చేస్తూ ఉంటారు. బురద బురదగా ఉండి జారిపోయే అవకాశాలు ఉంటాయి, తలకు దెబ్బలు తగిలే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా పిల్లల్ని విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ వదలకండి. ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోండి. కొంచెం బాధ్యతగా తల్లిదండ్రులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. 7 రోజులు కూడా వాళ్ళని అవకాశం ఉన్నంత వరకు మీ చెంతే ఉంచుకొని అలా ఆడుకుంటూ చదువుకుంటూ ఆడుకుంటూ రాసుకుంటూ ఆ విధంగా సరదా సరదాగా దసరా గడపాలని ఈ సందర్భంగా నా ప్రియమైన విద్యార్థులకు చెప్తున్నాను. విద్యార్థులు కొంతమంది చేస్తారు, ఎక్కువ మంది చేయడానికి ఇష్టపడరు. మరి వారికి నేను ఖచ్చితంగా చెబుతున్నాను, మనకి పాఠశాల పునఃప్రారంభం 3వ తారీఖు 3/10/2025న ఖచ్చితంగా ఆ రోజు విద్యార్థులందరూ రావాలి. మీరు దసరా పుస్తకంతో రావాలి. దసరా, తెలుగు దసరా పుస్తకంతో ఖచ్చితంగా రావాలి. మీరు రాయాలి, చేతిరాతను మెరుగుపరుచుకోవాలి. రాసింది మీరు కంటతా పెట్టి ఆ భావాన్ని గ్రహించే విధంగా ఉండాలి. తదుపరి పరీక్షలకు ఉపయోగపడి మంచి మార్కులు వచ్చే విధంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా చేయండి. మరి కొంచెం చదువులోని రాతలోని వెనుకబడి ఉన్న విద్యార్థులు ఉన్నారో తల్లిదండ్రులు ప్రత్యేకత తీసుకొని వారికి రోజుకొక ప్రశ్న నేను ప్రతిరోజు తెలుగైన కార్యక్రమంలో రాయిస్తున్నాను. నేను సాయంత్రం 4 నుండి 5 గంటల వరకు, కొంతమందికి 5:30 వరకు కూడా రాయిస్తున్నాను. ప్రతిరోజు చేస్తున్నాను. నేను పాఠశాలకు ఉదయం 8, 8:30 మధ్యలో వెళుతూ సాయంత్రం 5, 5:30 మధ్యలో ఇంటికి బయలుదేరడం జరుగుతుంది. ఇంటికి వెళ్ళేటప్పుడు కారు. మరి నేను ఉన్న ఆ 9-10 గంటలు కూడా విద్యార్థులపై శ్రద్ధ పెడుతున్నాను. మరి సాయంత్రం మీరు వచ్చినప్పుడు పొలం పని నుంచి వచ్చిన ఎక్కడొచ్చినా ఒక్కసారి దృష్టి పెట్టండి వారి పట్ల. ఈరోజు ఏ పాఠాలు అయ్యే, ఏం వర్కులు ఇచ్చారు, వాటిని పూర్తి చేసుకో. మాకు చదువు రాకపోయినా నువ్వు మమ్మల్ని మోసం చేయకు, చక్కగా చదువుకో, మాకంటే ఉన్నతంగా బ్రతకాలి. నువ్వు ఉన్నతంగా బ్రతికితే మేము చాలా ఆనందంగా ఉంటాం, వృద్ధాప్యంలో మాకు ఆసరాగా ఉంటారని కొంచెం మంచి మంచి మాటలను తల్లిదండ్రులు తెలియపరచాలి. ముఖ్యంగా తల్లులు ప్రత్యేక శ్రద్ధ చూపాలి. ఎందుకంటే తండ్రులు ఎలాగా బయటికి వెళ్తూ ఉంటారు, వచ్చేటప్పుడు అలసిపోయి ఉంటారు. వారు అనేక పనుల వల్ల కొంచెం చిరాగ్గా అసహనంగా ఉండొచ్చు. అటువైపు ఇటువైపు చూసి తల్లులు కొంచెం సహనశీలులు కాబట్టి ఖచ్చితంగా పిల్లల పట్ల కానీ భర్త పట్ల కానీ శ్రద్ధగా ఉంటూ ఆ పిల్లల్ని వేరే దారి తప్పే విధం కాకుండా చక్కగా చూసుకోండి. ముఖ్యంగా అతి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే విద్యార్థులకి ఈ సమయంలో చాలా సమయం దొరుకుతుంది. ఇచ్చిన ఇంటి పనులన్నీ కూడా పక్కన పెట్టేస్తారు వాళ్ళు. హోంవర్క్స్ అంటాం మనం, పక్కన పెట్టేస్తారు. పక్కన పెట్టేసి చరవాణితో చెలగాటమాడుతూ ఉంటారు. చరవాణి అంటే ఇంకే కాదండి, మొబైల్స్, స్మార్ట్ ఫోన్స్, వాటితో వాళ్ళు చెలగాటమే ఆడుతూ ఉంటారు. ప్రాణం మీదకే తెచ్చుకుంటుంటారు, ప్రమాదాలే తెచ్చుకుంటుంటారు. అసలు అది నిరంతరము సుమారు 10-15 గంటలు కూడా వాడిస్తుంటారు. తద్వారా వాళ్ళకి బ్రెయిన్ అంతా ఇదంతా కూడా నొప్పి పుట్టిస్తుంటారు. కళ్ళు బైర్లు గమ్ముతూ ఉంటాయి, మనసంతా చికాగ్గా ఉంటుంది. అందువల్ల వాటి జోలికి వెళ్లకుండా చూడాలి. మీరు మొబైల్స్ని వారికి దూరంగా ఉంచాలి. తప్పదంటే ఒక అరగంట గంట అంతే, తర్వాత ఎట్టి బస్సులో వాళ్ళకి ఇవ్వకూడదు. ఇంకా ఈ టీవీ ఉండేటప్పుడు ముఖ్యమైన విషయాల్ని రామాయణ మహాభారతాల విషయాలు కూడా కథల రూపంలో వస్తూ ఉంటాయి. అది పిల్లలకి చూసే విధంగా చేయండి. అదేవిధంగా మంచి సినిమాలు కూడా వస్తూ ఉంటాయి. మంచి సినిమాలు, పాత సినిమాలు మంచిగా ఉంటాయి. అలాంటి సినిమాలు ఉపయోగపడేవి, సమాజానికి ఉపయోగపడే సినిమాలు ఉంటాయి. బడి పంతులని, తర్వాత విద్యార్థులకి ప్రబోధింపజేసినటువంటి కొన్ని, విద్యార్థులకే కాదు యువతకు కూడా ప్రేమించు అని సినిమా ఉంది. అది చాలా మంచిదండి యువతకి. ఎంత గొప్ప సినిమా, తల్లిదండ్రులు కూడా చూడవలసిన సినిమా అది. భ్రూణ హత్యలు తర్వాత ఏమో ఆడపిల్ల పుట్టడం కానీ, లేకపోతే ఏదైనా ప్రత్యేక అవసరాలు గల పిల్లలు పుడితే వాళ్ళని విడిచిపెట్టేయడం, తల్లి విడిచిపెడితే తండ్రి ఆదరించడం, తండ్రి విడిచిపెడితే తల్లి ఆదరించడం, ఇలాంటివన్నీ కూడా ముఖ్యంగా ఆ సినిమాలో చూపెట్టడం జరుగుతుంది. ఇలా మంచి మంచి సినిమాలు ఉంటాయి. పాత సినిమాలు ఎక్కువగా కూడా ఉపయోగపడే సినిమాలు ఉంటాయి. కుటుంబ సమేతంగా చూసే సినిమాలు ఉంటాయి. అవి అప్పుడప్పుడు కూడా టీవీలో వస్తూ చూపెట్టడం వాళ్ళకి ఒక మైండ్ రిలాక్సేషన్ కోసం, మానసిక ప్రశాంతత కోసం. అదేవిధంగా ఆదిత్య 369 చాలా మంచి సైంటిఫిక్ మూవీ అనమాట అది. అలాంటి మూవీస్ ఇంకా ఉంటాయండి, సమయానికి నాకు గుర్తు రావట్లేదు. అలాంటి మూవీస్ చూసినా పర్వాలేదు. అదేవిధంగా మంచి విషయాలు ముఖ్యంగా విద్యార్థులను చెప్పేది ఏంటంటే, విద్యార్థులు ముఖ్యంగా ఇదే సమయం మన పెద్దవారితో గడిపే సమయం అండి. పిల్లలకు, విద్యార్థులకి నేటి పెద్దవారితో గడిపే అవకాశం లేదు సరికదా, వారితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఏ విధంగా చేయాలని విషయం కూడా వాళ్ళకి తెలియట్లేదు. తల్లిదండ్రులు ఇప్పుడే నేర్పాలి. అమ్మమ్మ కానీ, తాతయ్య కానీ, నాన్నమ్మ కానీ, తాతయ్య వీళ్ళు, మామయ్యలు, బాబాయిలు, అదేవిధంగా పెదనాన్నలు, అత్తలు, పెద్దమ్మలు, పిన్నిలు, వీళ్ళందరూ పెద్దవారు ఉంటారు. వారితో గడిపే సమయం ఎలా గడపాలి, ఏం చేయాలి, ఎలా గౌరవించాలి, స్త్రీలను ఎవరా గౌరవించాలి, పెద్దవాళ్ళని ఎలా చేయాలి, ఎలా గౌరవించాలి, అదేవిధంగా ఉపాధ్యాయుల పట్ల ఎలా ఉండాలో తల్లిదండ్రులు ఇప్పుడే చెప్పాలి వాళ్ళకి. ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి తప్పనిసరిగా ఉపాధ్యాయులు కొట్టారు, మందలించారు అంటే ఖచ్చితంగా మీ యొక్క శ్రేయస్సు కోసమే చేశారని తల్లిదండ్రులు గ్రహించాలి. అది మీకు కూడా తెలుసు. చదివేటప్పుడు మనకి దండన ఎంత దారుణంగా ఉండేది, ఇప్పుడు లేదు దండన అసలు. ఏదో వాళ్ళు సరిగా సమయానికి వినకపోతే ఒక మాట, ఓ ఏదో చిన్న దెబ్బ వేస్తాం అంతే, అంతకంటే ఏమీ లేదు. దానికి బెంబేలు ఎత్తిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మీరు తీసుకురాకూడదు. పిల్లలకి అన్ని విషయాలు చెప్పాలి. గురువులు అనేవారు తల్లిదండ్రులతో సమానం, దైవ సమానం. వారు మీకు తల్లిదండ్రులే కాక స్నేహితులు కూడా, చక్కటి సలహాలు కూడా మీకు అందిస్తారు. గురువులు ఎప్పుడు మీకు విజ్ఞానాన్ని అందిస్తారు. అసలు వారి నీడలోనే మీకు జీవితం అద్భుతంగా ఉంటుంది. వారిని ఎప్పుడు తోలనాడకూడదు, అగౌరవపరచకూడదు, హేళన చేయకూడదు అని ఖచ్చితంగా చెప్పాలి మీరు.
ఇది నేర్పాలి. నా పిల్లలకి నేను అలాగే నేర్పాను. ఈరోజు వాళ్ళు ఉన్నతంగా చదువుకుంటున్నారు. అలాగే మీ పిల్లలందరూ మా పిల్లలు, మా దగ్గర గౌరవంగా ఉంటే మాకు అదే ఆనందం. అది మీరు కూడా అందించాలి. ముఖ్యంగా తల్లిదండ్రులకు ఇంకో విషయం ఏంటంటే, ఎక్కువ మంది మన పిల్లలు బూతులు ఆడుతూ ఉంటారు, చెడు మాటలు ఆడుతూ ఉంటారు, సంస్కారహీనంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మీకు ఆ పరిసరాల్లోనే, అంటే మీ ఇంట్లో అవ్వచ్చు, పక్కింట్లో అవ్వచ్చు, అవి ఆ మాటలన్నీ వింటూ ఉంటారు వాళ్ళు. అందువల్ల మన ఇంట్లో ఉండేటప్పుడు తల్లిదండ్రులు పిల్లల ఎదుట గొడవ పడడం కానీ, పిల్లల ఎదుట కొద్ది నీచంగా మాట్లాడడం కానీ దయచేసి చేయకండి. ఆ ప్రభావం పిల్లల మీద పడుతుంది. తర్వాత వారు పాఠశాలలో వచ్చి ఆ పదజాలమే ఉపయోగిస్తున్నారు. తద్వారా ఏదో చెడు వేగంగా ప్రాకేసినట్టు ఈ మాటలన్నీ కూడా ప్రాకిస్తుంటాయి. మంచి వైపు ఎక్కువగా ఉండదు. వారిని మేము మంచి దారిలో పెట్టడానికి శతవిధాల ప్రయత్నం చేయవలసి వస్తుంటుంది. కాబట్టి ఈ విషయంలో తల్లిదండ్రులు కొంతవరకు వాళ్ళని బాధ్యతగా ఉండే విధంగా చూసే అవకాశం మీకు ఈ 10 రోజులు వస్తుంది కాబట్టి చూడండి, చెయ్యండి, వాళ్ళు మార్చండి. అదేవిధంగా చక్కటి ఆహారాన్ని కూడా, ఆరోగ్యకరమైన ఆహారాన్ని కూడా అందించండి. పాఠశాల తెరిచారనుకో, మీకు ఆ మధ్యాహ్న భోజనం అందించే అవకాశం మీకు లేదు. తర్వాత మీరు సాయంత్రం ఏదో హైదరాబాద్గా ఏ పనికి వెళ్ళిపోయి వస్తారు. పిల్లలు కూడా ఒక్కోసారి సరిగా ఉండే అవకాశం ఉండదు. బయట భోజనాలు పెట్టిస్తుంటారు. ఆ స్నాక్స్ ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోకి వెళ్ళిపోయి అవన్నీ తింటారు, తినే విధంగా చేస్తారు. నాలుక రుచి ఉంటుంది కాబట్టి విపరీతమైన అనారోగ్యం అనే విషయాన్ని మీరు గ్రహించాలి. చాలా అనారోగ్యం. వాళ్ళకి సరైన బ్రెయిన్ ఎదగదు, మానసిక అశాంతి పెరుగుతూ ఉంటుంది, చక్కటి ఆలోచనలు రావు. అందువల్ల వాళ్ళకి చక్కగా భోజనం, అది కూడా ఆరోగ్యకరమైన భోజనం పెట్టి, పాఠశాలలో ఎలా తినాలో మేము చెబుతున్నాం, అది కూడా అక్కడ పాటించే విధంగా విద్యార్థులు చూడాలి. మీరు ఇంటి దగ్గర ప్రతిరోజు మీరు ఏ విధంగా అయితే మధ్యాహ్న భోజన సమయంలో మీరు వడ్డించుకున్న ప్రతి పదార్థం ఒక్క మెతుకు కూడా విడిచిపెట్టకుండా ఎలా తింటున్నారో ఈ 10 రోజులు కూడా మీరు ఇంటి దగ్గర అలాగే తినాలి. ఇంకొక ముఖ్య సూచన ఇస్తున్నాను, మీరు ఖచ్చితంగా తిన్న ఆ కంచాన్ని నాకు వాట్సాప్లో ఫోటో పెట్టండి. ఎవరెవరు అలా ఇంకా అనుసరిస్తున్నారో అనేది నాకు తెలుస్తుంది. తల్లిదండ్రులారా, ఈ విషయంలో శ్రద్ధ వహించండి. ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఈ సెలవుల్లో విద్యార్థులు మీ పిల్లలైనా మా పిల్లలైనా చక్కగా వాళ్ళు ఒక సహనంతో, సంస్కారంతో, మంచి వాతావరణం కలిగి ఉండే విధంగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ నేను కోరుతున్నాను. ఏ సమస్యలు రాకుండా చూసుకోండి. పిల్లలు ఒకవేళ మీ మాట వినకపోతే వెంటనే నాకు ఫోన్ చేయండి. నా నెంబర్ మీకు తెలుసు, మీ దగ్గర ఉంది, ప్రతి ఒక్క విద్యార్థి దగ్గర ఉంది. ఒకవేళ ఏదైనా కావాల్సి కింద కామెంట్ పెట్టండి. ఆ కామెంట్ చూసి నేను ఖచ్చితంగా స్పందిస్తాను నేను. కాబట్టి ఈ విధంగా మీరు విద్యార్థులకి 10 రోజులు కొంచెం మంచి మాటలు, మంచి అలవాట్లు నేర్పించగలిగితే తర్వాత మేము అందించడంతో వాళ్ళు మంచిగా మారే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. విడిచిపెట్టకండి వారిని, శ్రద్ధ వహించండి. ఈ 10 రోజులు అవసరమైతే పర్వాలేదనుకుంటే పనుల్ని విడిచిపెట్టి పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని చదివించడం, రాయించడం, కొన్ని మంచి విషయాలు చెప్పడం, ఇవన్నీ కూడా తల్లిదండ్రుల చేయండి. పెద్దల విలువలు నేర్పండి. వాళ్ళు మనకి ఈనాటి మనకి వారసత్వంగా వచ్చినటువంటి ఒక అపురూపమైన వస్తువు లాంటి వారు పెద్దవాళ్ళు. వారి దగ్గర అనేక విశేషమైన పరిజ్ఞానం ఉంటుంది. అదంతా కూడా విద్యార్థులు గ్రహించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. స్కూల్ నుంచి మీరు పాఠశాల పునఃప్రారంభం 3 తారీఖు వచ్చేటప్పుడు నేను మొట్టమొదటిసారి అడుగుతాను, నేను మీ అనుభవాలు ఏంటి, పెద్దవారితో ఏం మాట్లాడారు, అమ్మమ్మ, నాన్నమ్మ, తాతయ్య వీళ్ళతో ఎలా గడిపారు, మీరు తల్లిదండ్రులతో ఎలా గడిపారు, తర్వాత మీ యొక్క బంధువులతో ఎలా గడిపారు. ఒకవేళ ఊరు వెళ్ళవలసి వస్తే ఖచ్చితంగా పుస్తకం హస్తభూషణం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ పుస్తకాన్ని పట్టుకొని వెళ్ళి చదవాలని కూడా మీకు చెబుతున్నాను. అనవసరంగా సమయాన్ని వృధా చేయకండి. ఎందుకంటే బంగారంలో ప్రతితే ఎక్కువ విలువ ఉన్నట్లు కాలంలో ప్రతి క్షణానికి కూడా విలువ ఉంటుంది. ఆ విలువను పాడు చేసుకోకూడదు. ఈ విధంగా మీ అందరూ కూడా సెలవుల్ని ఆనందంగా గడుపుతారని, పాఠశాల ఇచ్చిన అనేక రకమైన హోంవర్క్స్ అన్నీ కూడా పూర్తి చేసుకొని పాఠశాల రీఓపెనింగ్ పునఃప్రారంభం నాడే పాఠశాలకు రావాలని ఒక ఆదేశపూర్వకంగా కూడా చెబుతున్నాను. విద్యార్థులారా, తల్లిదండ్రులారా, ఖచ్చితంగా మీరు మొదటి రోజే మంచిది కాదని, ఇంకోటి కాదని, ఊరు వెళ్ళామని ఇలాంటి షాకులని చెప్పకుండా మీరు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ముందు రోజే ఇంటికి వచ్చేయండి. 2వ తారీఖు సాయంత్రంకి ఇంటికి వచ్చేయండి. తప్పదనుకుంటే దగ్గరలో ఉంటే 3వ తారీఖు ఉదయం 8లోపు ఇంటికి వచ్చి వెంటనే గంటలో పిల్లల్ని పంపించండి ఖచ్చితంగాను. ఇది ఖచ్చితంగా చెయ్యాలని, చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా మీకు ఏమైనా సమస్యలుంటే మాకు తెలియపరచండి. ఈ విధంగా దసరా సెలవుల్ని చక్కగా ఆనందంగా గడపాలని, చక్కగా మీ అందరూ కూడా ఈ పండగను ఉత్సాహంగా చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ మరొక్కసారి ప్రియమైన తల్లిదండ్రులందరికీ నమస్సులు అందిస్తూ మీ జామి సత్యనారాయణ, తెలుగు ఉపాధ్యాయుడు.